మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా కోదాడ తహశీల్దార్ కార్యాలయం Kodada Tahsildar Office లో ధరణి ఆపరేటర్ గా అవుట్సోర్సింగ్ పద్ధతితో పనిచేస్తున్న K Venkaiah ను ఉద్యోగం నుండి తొలగించినట్లు జిల్లా Collector Tejas Nandlal Pawar Collector Tejas Nandlal Pawar ప్రకటించారు. కోదాడ మండలం కాపుగల్లు గ్రామానికి చెందిన రైతు వీరపనేని కొండలరావు కుటుంబాన్ని వేధింపులకు గురిచేసిన కారణంగా జిల్లా Collector ఆదేశాలనుసారం జిల్లా అదనపు collector B S Latha Kodada R D O Suryanarayana చే విచారణ జరిపి నిర్ధారణ కావడంతో అవుట్సోర్సింగ్ ఉద్యోగిని K Venkaiah ను విధుల నుండి తొలగింపు టర్మినేట్ చేసినట్లుగా జిల్లా Collector ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.